Welcome to Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో యోగాకు అత్యధిక ప్రాధాన్యత వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం విశాఖపట్నంలో యోగా డే కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా దేశవ్యాప్తంగా యోగాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన కార్యక్రమం విజయవంతమైందని చెప్పేసేసి ప్రశంసలు అందుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి యోగా టీచర్ల పరిస్థితి ఏంటి? వాళ్ళ ద్వారా సుమారు నెల రోజుల పాటు అందరికీ శిక్షణా కార్యక్రమాలు కూడా ఇప్పించింది ప్రభుత్వం. అయితే వాళ్లకు ఇవ్వాల్సినటువంటి జీతభత్యాల పరిస్థితి ఏంటి? రెండేళ్లుగా వాళ్ళ నియామకం పూర్తయి రెండేళ్లు జరిగిన రెండేళ్ల నుంచి జీతాలు ఎందుకు ఇవ్వలేదు? అట్లాగనే వాళ్ళ సేవలను వినియోగించుకుంటున్నప్పుడు వాళ్ళను పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తామని కాదు, లేదా తాత్కాలిక ఉద్యోగులుగా కంటిన్యూ చేస్తామని కానీ వాళ్ళకి ఎటువంటి భరోసా ఎందుకు ఇవ్వలేదు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వందల ఏడు స్కూళ్ళల్లో ఈ యోగా ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మొత్తం పది వందల యాభై ఆరు మంది యో యోగా ఉపాధ్యాయులను రెండు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం నియమించింది. వీళ్ళు గురువారం రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నివాసం ఎదుట ఆందోళన చేశారు. ఆ ఆందోళన కూడా ఎలా ఉందంటే యోగా దీక్షలో కూర్చున్నట్టుగా ఇంటి ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు నిన్న వీళ్ళందరినీ వ్యాన్లు ఎక్కించి తీసుకెళ్ళేసేసి సిటీలో వదిలిపెట్టేసేసి వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. అయితే ఈరోజు ఉదయం ఏడు గంటలకు మళ్ళీ తిరిగి సీఎం ఇంటి ముందుకు వచ్చి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. శుక్రవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టగానే పోలీసులు వచ్చి నిన్న చెప్పాం మీకు, ఈరోజు మళ్ళీ ఎందుకు వచ్చారు, కనీసం భయం ఉండాలి కదా, మే మీరేమో ముఖ్యమంత్రి గారు లేరు, లోకేష్ గారిని కలుద్దామంటేమో లోకేష్ గారు ఇప్పుడు కాదు తర్వాత అని చెప్పి చెప్పారు, మళ్ళీ ఈరోజు మీరు ఎందుకు వచ్చారు, నిన్ననే వద్దని చెప్పారు, ఈరోజు మీరు ఎందుకు వచ్చారని చెప్పేసి బలవంతంగా సుమారు ఒక నూట యాభై మంది ఉపాధ్యాయులను అక్కడి నుంచి వ్యాన్ల ద్వారా తాడేపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కస్టడీలో ఉంచారు. రెండు గంటల తర్వాత వీళ్ళందరి దగ్గర నుంచి పూచీకత్తు తీసుకొని ఇక మీదట సీఎం ఇంటి దగ్గరికి రామని, అక్కడ ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టమని ఒక పూచీకత్తు తీసుకున్నారు. మేము ఒక ఐదుగురు మీరు వస్తే ఐదుగురిని తీసుకెళ్ళి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కమిషనర్ గారి దగ్గర మిమ్మల్ని ప్రవేశపెడతాం, ఆయనతో మాట్లాడుకోండి, అంతేకాని ఇక మీరు సీఎం గారి ఇంటి ముందుకు ఈసారి వచ్చారంటే అరెస్టులు తప్ప, మీ అందరి మీద కేసులు తప్ప అని చెప్పేసి హెచ్చరించారు. అయితే టీచర్లు చెప్తున్నది ఏంటంటే, మేము రెండేళ్లుగా ప్రతి అధికారి దగ్గరికి తిరిగాము, గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల దగ్గర తిరిగాము. ఈ ప్రభుత్వంలో మంత్రులను అసలు విద్యాశాఖ మంత్రిని కలుద్దామంటేనే మాకు కుదరలేదు. మిగిలిన ఏ ప్రభుత్వ ప్రతినిధిని కలుద్దామన్నా కుదరలేదు. అధికారులను ఆల్రెడీ ఇప్పటికే కలిసి చెప్పాము, అయినా మా గురించి పట్టించుకోలేదు. కాబట్టి దయచేసి మమ్మల్ని ఒకసారి గుర్తించి మాకు ప్రాధాన్యత ఇచ్చి మా జీతాలు ఇవ్వడంతో పాటు మమ్మల్ని కంటిన్యూ చేయండి అని చెప్పేసి ఈ యోగా టీచర్లు కోరుతున్నారు. యోగా టీచర్లు రెండు రోజులుగా ముఖ్యమంత్రి నివాసం ఎదుట నిర్వహించిన ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రెండు రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నప్పటికీ సాధారణంగా అందరినీ కలిసే లోకేష్ గారు ఎందుకు వీళ్ళని పిలిపించి కనీసం ఆ టీంలో ఉన్న ఒక నలుగురు ఐదుగురిని పిలిపించి మాట్లాడలేదు? లేదు, మమ్మల్ని నిన్న ఆల్రెడీ రమ్మన్నారు, మేము వెళ్దామనుకునేసరికి పోలీసులే వద్దు వద్దు మళ్ళీ మంత్రి గారు వద్దంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి బలవంతంగా మమ్మల్ని పంపించేశారు. ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందే కావాలని ఇదంతా చేస్తున్నారేమో అని మాకు అనుమానం వస్తుంది అని చెప్పేసి టీచర్లు చెప్తున్నారు. సరే, ఏమైనా ఇక్కడ యోగా టీచర్లకు అంటే యోగాకు ప్రాధాన్యత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి యోగా టీచర్లకు జీతాలు సకాలంలో ఇవ్వడంతో పాటు వాళ్లను కంటిన్యూ చేయాలని, అట్లాగనే మిగిలిన టీచర్లతో పాటు స్కేలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. ముఖ్యమంత్రి నివాసం వద్దకు వెళ్తేనే మాకు దిక్కులేదు, మరి మా మా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.